ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు అవినాష్ దాస్ గారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి నమస్కారం అండి ఓం ఓం నమో గురుభ్యో ఇప్పుడు నేను తీసుకున్న క్వశ్చన్ ఏంటంటే బల్లులు బల్లుల పైన బల్లి అనగానే అదొక రకమైన చిరాకు భయం చాలా మందిలో ఉంటుంది నైంటీ పర్సెంట్ ఉంటుందని అనుకుంటా బల్లి పైన పడితే అరిష్టం అని చెప్పి అశుభం అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతుంటారు అసలు ఏంటంటే ఈ బల్లి నిజంగా బల్లి పైన పడితే అశుభంగా భావించాలంటారా మీరు చెప్పింది కరెక్టే దాని ఆకారం చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది అదొక మొసల్లాగా ఉంటుంది చిన్న సైజు కదా అది మొసలి అది మైండ్ లో ఉండి దీన్ని చూస్తే మనకి చిన్న సైజు మొసలి మొసల్లా సో భయపడతారు అది కంపరం ఒక ఇరిటేషన్ వచ్చేస్తుంది కుక్కని చూస్తే భయపడరు అదో ఫైవ్ ఫీట్ ఎంతో ఉంటది పిల్లిని చూస్తే భయపడరు బల్లిని చూస్తే భయపడతారు విపరీతంగా భయపడతారు చాలా భయపడతాం అసలు బల్లి అంటే ఏంటో తెలీదు అది ఏంటో తెలియదు కుక్ అంటే ఏంటో తెలుసు కుక్ ఏం చేస్తుందో తెలుసు పిల్లి అంటే ఏంటో తెలుసు పిల్లి ఏం చేస్తుంది అంటే తెలుసు పిల్లి తాగుతుంది బల్లి ఏం చేస్తుంది దాని గురించి ఎవరు చదవలేదు ఇప్పుడు దాకా దేని గురించి అయితే మనం చదవలేదో దాని గురించే భయం ఉంటుంది అప్పుడు తెలిసిన మనిషి ఉన్నాడు మీరు నాకు తెలుసు అనుకోండి మీతో భయం లేదు ఎవరో ఎక్కడి నుంచి వచ్చాడు వాడు ఏందో మాట్లాడుతుంటే నేను భయపడతాను కదా ఖచ్చితంగా చదవాలి ఫస్ట్ ఏదైనా మనం తెలుసుకుంటే దానిపైన భయం అనేది మన స్కూల్లో ఏమో చెప్పలేదు బల్లి గురించి అంతే మొత్తం కుక్క గురించి పిల్లి గురించి చెప్పారు బల్లిని ఏదేదో ఇగ్నోర్ చేస్తారు వాడే లేనట్టు వాడు కూడా ఉన్నాడు కదా ఉన్నాడు ప్రతి ఇంట్లో కుక్క పిల్లి లేకపోయినా బల్లి మాత్రం కావాలి ఉంటుంది ఉంటది చాలా ఎక్కువగా ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో అవును అది కొన్ని కొన్ని ఇళ్ళల్లో ఎక్కువ ఉంటాయి యాక్చువల్గా బల్లినే ఎక్కువ మనకి ప్రెసెన్స్ దాని గురించి మాట్లాడట్లేదు చూడండి బల్లి పైన పడ్డం ఒక్కటే కాదండి ఇంట్లోకి వస్తే కూడా అశుభం మా ఇష్టంగా భావిస్తుంటారు ఇవన్నీ నిజాలే అంటారా మూఢనమ్మకాల అదే అకార్డింగ్ టు సిచువేషన్ భూమి మీద ఏదైనా రిలేటివ్ అనమాట ఓకే ఎస్ నువ్ అని రెండు సైడ్స్ ఉండవు ఉండవు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా ఉంటుంది ఓకే స జాతక శాస్త్రంలో బల్లి అంటే కేతువు ధనస్సు రాశిలో ఉంటే అది బల్లి అంటారు బేసిక్గా అంటే ఏంటి కేతు అంటే దైవం దైవం వెళ్ళి ధర్మక్షేత్రంలో కూర్చుంది కూర్చున్నాడు లేకపోతే కూర్చున్నారు మేడం అమ్మవారు స్వామివారు ఇప్పుడు దైవం వెళ్ళి ధనక్షేత్రంలో అనుకోండి మీకు డబ్బు ఇస్తాడు కదా దైవం వెళ్ళి ఆరోగ్య క్షేత్రంలో నివసించారనుకోండి మీకు ఆరోగ్యం ఇస్తారు దైవం వెళ్ళి ధర్మక్షేత్రంలో కూర్చున్నారంటే ధర్మం జరుగుతుంది అంటే ఏంటి ధర్మం అనేది మళ్ళీ రిలేటివిటీ మళ్ళీ ధర్మం అంటే ఏంటి రిజల్ట్ కర్మ అంటే వర్క్ ఆ వర్క్ తగ్గ రిజల్ట్ ధర్మం మీరు నెగిటివ్ చేసి ఉంటే మీ మీద బల్లి పడితే స్టార్ట్ అయింది ఇంకా బ్యాడ్ టైం మీది మీరు మంచి పనులు చేసుంటే మీ మీద బల్లి పడితే టైం స్టార్ట్ అయింది మనిషి అయినా బల్లి అయినా మనిషి కూడా మీ ఆయన ఉన్నారు బాగున్నంత వరకు మీ ఆయన రేపు తేడా వస్తే మిమ్మల్ని ఏమైనా చేయవచ్చు కదా చెప్పలేము మీరు పిచ్చి పని చేస్తే మిమ్మల్ని కొట్టచ్చు లేకపోతే బాగుంటే పూల్లో పెట్టి చూసుకోవచ్చు భార్య భర్త ఎలానో మనిషి బల్లి కూడా అంతే అంత దగ్గర సంబంధం ఉంది అంటారు చాలా శ్రేష్టమైన రెప్టైల్ ఏదైనా ఉందంటే బల్లి అంటే అది కొందరికి పవిత్రం కొందరికి దరిద్రం ఎక్కువ మంది చీదరిస్తారు ఎందుకంటే జనాలు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే డబ్బులు అప్పుకి తీసుకుంటారు తిరిగి కట్టరు అవును వాడికి దరిద్రం వేరే వాడి గురించి పై అధికారి దగ్గర ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు వాడికి బల్లి దరిద్రం కావాలని వాడిని ఇరికిస్తాడు వాడికి బల్లి దరిద్రం ఇలాంటి వాళ్ళ జీవితాల్లో బల్లి వచ్చినప్పుడు అది ఎక్కడ పడుతుందో అది పడతది కదా మన మీద అప్పుడు దాని రిజల్ట్ వస్తుంది మీ తల మీద బల్లి పడింది అనుకోండి మీకు ఇమ్మీడియట్గా హెల్త్ ప్రాబ్లం వస్తుంది మీ పెదవుల మీద బలి పడింది అనుకోండి ఆర్థిక నష్టం విపరీతంగా జరుగుతుంది కొంచెం మోకాలు కొంచెం పైన ఇక్కడ బలి పడింది అనుకోండి మీ ప్రాణాలే పోతాయి బల్లికి అంటే మీరు ఏం చేశారు ఇప్పుడు మీరు వాడు డబ్బులు లాగేశారు వాడు ఎవరో ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పన్నానో ఎవరో ఉన్నారు ఎప్పుడు ఐదు సంవత్సరాల కింద మీరు అతను డబ్బులు తీసుకొని పారిపోయారు ఇప్పుడు ఆ బల్లి వచ్చింది మీ మీద పడింది ఇప్పుడు మీ డబ్బులు ఐదు లక్షలు తీసుకున్నారు కదా ఇప్పుడు యాభై లక్షలు పోతాయి పది సంవత్సరాల ముందు ఒకరిని చంపేశారు ఇప్పుడు మీరు పోతారు మిమ్మల్ని ఒకరిని చంపేస్తారు మీరు ఏ కర్మ చేసి ఉన్నారు మీకు అది పది రెట్లు ఇప్పుడు మంచి చేస్తే ఒకవేళ మంచి చేస్తే ఇంకా మీకు అసలు పండగే మీరు ఎప్పుడో ఒక పది సంవత్సరాల క్రితం ఎవరికో అవసరం ఉన్నప్పుడు ఒక పదివేలు ఇచ్చారు ఇప్పుడు మీకు కోటి రూపాయలు వస్తాయి అది మనం మంచి చేసినా చెడు చేసిన దానికి ఫలితం అనేది రెట్టింపుగానే ఉంటుంది రెట్టింపుగానే ఉంటుంది రెట్టింపు కాదు పది రెట్లు ఇరవై రెట్లు వంద రెట్లు ఇస్తాడు దేవుడు మంచోడికి ఎప్పుడు దేవుడు మంచి చేస్తాడు చెడ్డోడికి చుక్కలు చూపించేస్తాడు మీ మీకే తెలియాలి కలియుగంలో అయితే నెగిటివ్ పీపుల్ ఎక్కువ ఉన్నారు నేను చూస్తున్నా అందుకని బల్లి అంటే భయపడతారు పదిలో తొమ్మిది మంది ఎందుకు భయపడతారు అంటే నెగిటివ్ కర్మలే చేస్తున్నారు మీరు మంచి చేస్తే మీరు బల్లికి భయపడాల్సిన అవసరం లేదు రెండు చేతులు ఎత్తి దండం కూడా పెట్టచ్చు ఏం చేయలేదు చాలా మంచి జరుగుతుంది బల్లిని పూజించవచ్చు మీరు కొన్ని టెంపుల్స్కి వెళ్తే బంగారు బల్లి వెండి బల్లి అని ఉంటుంది కర్మ సరిగ్గా ఉంటే ఆ వెండి బల్లికి ఆ బంగారు బల్లికి రెండు చేతులు ఎత్తి ఆరాధన చేస్తే మంచి టైం వస్తుంది మంచి టైం చూపించేది బల్లి బ్యాడ్ కూడా చూపించేది బల్లి మీరు సరైన మార్గంలో ఉన్నారా లేరా చెప్పండి ఇంకోటి దీంతో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఎప్పుడో మీరు నిజంగా మంచి మనిషి అనుకోండి మీ పేరు ఇప్పుడు విజిత గారు కదా మీరు మంచి చేసి ఉన్నారని మీకు నమ్మకం ఉంది అనుకోండి కానీ మీకు ఇంకా దాని రిజల్ట్ రాలేదు మీరు ఆ బంగారు బల్లి వెండి బల్లి లేకపోతే మీ ఇంట్లోనే బల్లి అడగండి నాకు కొంచెం ముందే ఒక పది రూపాయలు ఇవ్వగలుగుతారని అడగండి ఇస్తుంది దిస్ ఇస్ ద అడ్వాంటేజ్ ప్రారం కంట్రోల్ చేసేది విష్ణుమూర్తి ఆ బల్లి వెళ్ళి విష్ణుమూర్తిని రిక్వెస్ట్ చేస్తుంది నన్ను అడిగింది నేను మాట ఇచ్చాను పది లక్షలు కావాలంటే కారు అనుకుంటది ప్లీజ్ స్వామి ఇచ్చేస్తాడు స్వామి ఇప్పుడు ఎలా ఉంటదంటే మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా చిత్రగుప్తుడు చావు రాస్తాడు యమరాజు వచ్చి పట్టుకెళ్ళిపోతాడు యమరాజుకు భయపడతారు అరే నువ్వు చిత్రగుప్తుని పూజించరా నాయన చిత్రగుప్తుడు టెంపుల్ ఉంది మన చంద్రయాన్ గుట్టలో ఆ యముడే రాడు పంపించాడు ఆడు ఏడు లోకల్ దాటి ఇక్కడికి వస్తాడు కదా యముడు వచ్చి పట్టుకెళ్తాడు నువ్వు అక్కడే ఆపే చిత్రగుప్తుడు దగ్గర చిత్రగుప్తుడు అడుగు నా కూతురు పెళ్లి కాలేదు ఇంకో సంవత్సరం బతికించు పెళ్ళవంగా నన్ను తీసుకెళ్లిపో ప్రతి దానికి సొల్యూషన్ ఉంది ప్రతి దానికి మార్గం ఉంది సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే అర్థం చేసుకోవాలి ప్రతిది రాసి రాసింది రాసినట్టే జరగదు రాసింది రాసినట్టు జరిగితే మనిషి జీవితం ఎందుకు నేను బతకడం ఎందుకు కష్టపడడం ఎందుకు మార్చుకునే అవకాశం దేవుడు ఇచ్చాడు చేంజ్ అవకాశం రాలేదని రవితేజ వదిలిపెట్టలేదు కదా ఇండస్ట్రీని కష్టపడుతూనే ఉన్నాడు నిరంతరంగా సాధించాడా లేదా పవన్ కళ్యాణ్ పది సంవత్సరాలు కష్టపడ్డా లేదా వచ్చిందా లేదా పదవి పది సంవత్సరాలు పోరాటం చేశాడా ఎదురీత చేస్తాడు ప్రయత్నిస్తే రానిది ఏది ఉండదు కానీ ధర్మ మార్గం పోవాలా తప్పు మార్గం పోవద్దు అది గుర్తు పెట్టుకోవాలా పదిలో తొమ్మిది మంది రాంగ్ పనులే చేస్తారండి అరే నువ్వు పని చేయగలరాయన నేను దండం పెడతా ఇంట్లో కూర్చోరా బాబు బయటకి వచ్చి మాత్రం నాశనం చేయ పది మందిని బూతులు మాట్లాడతారు గొడవలు చేస్తారు నువ్వు గొడవలు చేయని అవసరం పక్కన వాడు గురించి నెగిటివ్ మాట్లాడినా చాలు నీ కర్మలన్నీ పాడైపోతాయి పక్కనాడు గురించి ఎప్పుడు నెగిటివ్ గా చెప్పకూడదు పాజిటివ్ గానే మాట్లాడాలి వాడు మారాలి అని కోరుకోవాలి ఆ రాజకీయ నాయకుడు ఉన్నాడు వాడు ఓడిపోయాడు వాడు నాశనం అయిపోయాడు అనుకోకూడదు వాడు మారాలి అని కోరుకోవాలి రాజకీయ నాయకుడు అవచ్చు మీ ఫ్రెండ్ అవ్వచ్చు మీ శత్రువు అయినా అవ్వచ్చు మారాలి అని కోరుకోవాలి షుడ్ నెవర్ వాడు నాశనం అయిపోవాలని మంచిని కోరుకోవాలి తప్ప చెడుని కోరుకోవద్దు అక్కడ ఉన్నా సరే మిత్రువు ఉన్నా సరే బాగా చెప్పారు జస్ట్ ఒక పాయింట్లో నేను చెప్పాల్సింది అంతా ఒక పాయింట్లో చెప్పారు చాలా బాగా చెప్పారు సో మనం మాట్లాడే టాపిక్ ఇప్పుడు బల్లి బల్లి సో ఇదే మనం తప్పు నాకు కూడా ఆమె వస్తుంది బల్లి మీ మీదకి అప్పుడు చెప్పండి ఆమెకు ఒకవేళ మీ మీద బల్లి పడితే అప్పుడు మీరు దేవుని వెళ్ళి ఒక్కసారి మాట్లాడవచ్చు భయపడొద్దు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ బంగారు బల్లి ఆ వెంట బల్లి దగ్గరికి వెళ్ళి చెప్పండి నేను తప్పు చేశాను కదా ఆ మనిషి సర్వీస్లో నన్ను పెట్టండి నేను ఆ మనిషికి ఏం సహాయం చేయగలను ఏ రకంగా సహాయం చేయగలను నన్ను అక్కడ తీసుకెళ్ళండి మీకు ఒకవేళ నెగిటివ్ ఈవెంట్ ఫేస్ చేసే శక్తి లేదంటే నేను సర్వీస్ చేస్తాను అని చెప్పండి పనిష్మెంట్కి ఒక ఇంకో సైడు సర్వీస్ సేవ కర్మలల్లి తొరగాలంటే కృష్ణుడికి సేవ చేయాలి కృష్ణుడు ఆశ్రమంలో సేవ చేయాలి తొలగిపోతాయి అంటారు కాబట్టి మీరు వెళ్ళి సేవ చేయొచ్చు అప్పుడు మీకు ఆ బ్యాడ్ అనేది జరగదు ఇక్కడ బ్యాడ్ వస్తుంది కూడా మనం ఆల్టర్ చేసి మార్చి సర్వీస్ దారిలో వెళ్ళి తొలగించవచ్చు దేవుడు అంతా బల్లి పడిపోయింది జీవితం అయిపోయింది మీద ఏం అయిపోవచ్చు మారొచ్చు కాబట్టి ఫస్ట్ బల్లిని బ్యాడ్ అనుకోవద్దు బల్లి పడినా దాన్ని మనం సర్వీస్ రూపంలో ఆ కర్మలో తొలగించుకోవచ్చు సో ఇది బేసిక్ గా బల్లి శాస్త్రం ఓకే ఎంత చెప్పుకున్నా ఇంకా మిగిలే ఉంటదేమో ఇంకా చెప్పుకోవచ్చు అలా అలా ముప్పై నలభై నిమిషాలు మాట్లాడుకుంటూ ఏ టాపిక్ అయినా చాలా మంది అనుకుంటూ ఉంటారు సాధారణంగా ఇళ్లలో వింటూ ఉంటాం మనం కూడా తరచుగా ఏం చేసినా కలిసి వస్తలేదు మా ఇంట్లో ఎందుకో అంటే చానాళ్ళుగా మంచి జరగడం కోసం చేస్తున్నాము అది చేస్తున్నాం అది జాబే అవ్వచ్చు ఆర్థిక పరంగా ఇబ్బందులే అవ్వచ్చు ఆరోగ్య సమస్యలే అవ్వచ్చు ఏదైనా సరే మాకు ఏది కూడా అనుకూలంగా లేదు అసలు కాలము ఎందుకు ఇట్లా అవుతుంది మాకే అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ కలిసి రావటం అనేది ఎందుకని ఇలా అంటే కొంతమందికి ఎప్పుడు ఉంటుంది కొంతమందికి అస్సలు కలిసి రాదు బాగుంటుంది అలాంటి వాళ్ళు చాలా మంచి అండి ఇది ఫస్ట్ బేసిక్ గా మాట్లాడదాం ఎందుకు కలిసి రావడం లేదు అందరికి ఎంతో కొద్దిగా కలిసి వస్తుంది కొందరికి దరిద్రం అనేది పట్టుకుంటుంది దరిద్రం అనేది పట్టుకోవడానికి రీజన్ శాపం గురు శాపం ఓకే స్త్రీ శాపం దేవతా శాపం శాపం తగులితే చాలా రిస్క్ దరిద్రం పట్టుకుంటుంది అంటే జాబ్ ఉండదు ప్రేమించే అమ్మాయి వదిలేసి వెళ్ళిపోతుంది ఆరోగ్యం నిలకడగా ఉండదు ఈ మూడు ఒకటేసారి ఉంటాయి అంటే శాపం ఉత్తీర్ణత ఎక్కువ ఉంటే అంటే అంత దరిద్రం ఎందుకు వస్తుంది అసలు ఈ శాపం పేదరికం వేరు దరిద్రం వేరు అవును పేదరికం నుంచి మనిషి నేర్చుకొని బాగుపడతాడు దరిద్రం ఎందుకు వస్తుంది అంటే నేను చెప్పిన మూడు శాపాలు గురుశాపం స్త్రీ శాపం దేవతా శాపం ఫస్ట్ గురు శాపం గురు శాపం అంటే ఏంటి గురువు చెప్పింది వినాలి గురువు చెప్పేది ఏంటి పాజిటివ్గా మాట్లాడు గురువులను గౌరవించు మీ స్కూలు కాలేజు ఎక్కడైనా నువ్వు గురువుల్ని గౌరవించట్లేదు వాళ్ళు చెప్పేది వినకుండా నెగిటివ్గా మాట్లాడుతున్నావు ఆడికి ఫస్ట్ ర్యాంక్ వస్తుందండి టెన్త్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ ఇంటర్మీడియట్లో ఫస్ట్ ర్యాంక్ ఇంజనీరింగ్లో ఫస్ట్ ర్యాంక్ కానీ వాడు పాజిటివ్గా మాట్లాడాడు తర్వాత వాడు స్కూల్ కాలేజీలో ప్రి ప్రిన్సిపల్స్ని టీచర్స్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు రెస్పెక్ట్ ఇవ్వడు వాడికి నేను తోపు తులు ఎవడనుకున్నావో నేను అసలు బిల్ గేట్స్ అవ్వబోతున్నా నేను ఇలా మస్క్ అవ్వబోతున్నా సాఫ్ట్వేర్ కంపెనీ పెడతా కోట్లు కోట్లు జనరేట్ చేస్తాను అంటాడు అహంకారంగా బీటెక్ తర్వాత బయటకు వస్తాడు కదా అప్పుడు జీవితం రోడ్డున పడుతుంది ఎవ్వడు ఇవ్వడు ప్రతి చోట రిజెక్ట్ అయిపోతాడు గ్యారంటీ అది జాబ్ వచ్చినా రెండు మూడు నెలల కన్నా ఎక్కువ ఉండదు మాట్లాడడం రాదు కదా నీకు ఎంత పని వచ్చినా నెగిటివ్గా మాట్లాడితే నేను పంపించేస్తాను ఈ ఆఫీస్ అయినా కదా సో ఫస్ట్ ఇది గురు శాపం గురువులు చెప్పేది వినాలి జీవితంలో గురువు అనేవాడు ఉండాలి నీ ప్రతి ప్రాబ్లం నువ్వు అక్కడికి చెప్పగలగాలి అతను నీకు అడ్వైస్ ఇవ్వగలగాలి నేనే తోపు నేనే తురుము నేనెవరు అడ్వైస్ తీసుకునేది నాకు చెప్తారా కాళ్ళ మీద కాలు వేసుకుంటే ఇక దాన్నే శాపం అంటారు గురు శాపం ఇది ఫస్ట్ సెకండ్ దేవత శాపం దేవత శాపం అంటే ఒకడి నమ్మకాన్ని కొట్టడం మీకు దైవం మీద నమ్మకం ఉంది దేవుడి మీద నమ్మకం ఉంది దేని మీద నమ్మకం ఉంది వాడు భక్తుల్ని ఎకరించడం ఇప్పుడు మీరు ఉన్నారండి మీకు చదువు రాదు కానీ పాస్ అవుతారని మీకు నమ్మకం ఉంది నువ్వేంద్రా పాస్ అయ్యేది చదివితే రెండు లైన్లు చదివినా నువ్వు అసలు రాయలేవు చూడకుండా నువ్వు ఎట్లా రా అసలు నీకు మార్కులే రాలేదు నీకు ఎట్లా రా జాబ్ వస్తుంది అంటే వాడి నమ్మకం దైవం అంటే అంటే ఒక నమ్మకం నీ నమ్మకాన్ని పోగొట్టడం ఒక అమ్మాయికి నువ్వు అందంగా లేవు అని చెప్తే అయిపోయింది ఇంకా దాని మించిన దరిద్రంగా లేదు ఇంకా అమ్మాయి అందంగా ఉన్నా లేకపోయినా ప్రతి అమ్మాయి అందంగా ఉంటుంది నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పాలి అబ్బాయి అయితే నువ్వు ప్రయోజకుడివి అని చెప్పాలి ఓకే నమ్మకాన్ని పోగొట్టదు ఎవరి నమ్మకాన్ని నమ్మకాన్ని పోగొట్ట సూసైడ్ చేసుకుంటే చచ్చిపోయే వాళ్ళు ఉండరు నమ్మకాన్ని ఎట్టి పరిస్థితిలో డిస్టర్బ్ చేయకూడదు ఇంకా వాడిని లేపాలి కొంతమంది ఉంటారు అరే నువ్వు మహేష్ బాబురా నువ్వు ఎన్టీఆర్ రా అది చాలా మంచిది అది ఒక దైవ ఆశీర్వాదం వస్తుంది చాలా మంచి క్వాలిటీ అది ఎదుట లేపి లేపి వాడికి నిజంగా ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడు అది తప్పు కాదు అది జోకు కామెడీ నిజమే కానీ అవతల వాడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడండి మీ వల్ల వాడికి బ్లెస్సింగ్స్ వాడి లోపల నుంచి బ్లెస్సింగ్స్ వస్తే ఇండైరెక్ట్గా మీకు తెలియకుండా మీరు ఎదుగుతారు ఓకే చాలా పాజిటివ్గా ఎదుట ఎంకరేజ్ చేయాలి మీరు సినిమా హీరోయిన్ అవ్వచ్చు అండి మీరు సీరియల్లో యాక్టర్ అవ్వచ్చు మీరు అవుతారు మీ నిర్ణయాలు నాకు మీ మీరు రేపు ఏం వ్యాపారం నాకు తెలియదు నేనైతే ఎంకరేజ్ చేయాలి కదా నా సైడ్ నుంచి మీరు అందంగా ఉన్నారని చెప్పాలి మీరు రేపు సినిమా యాక్టర్ అవుతారు సీరియల్ యాక్టర్ అవుతారు ప్రొడ్యూసర్ అవుతారు డైరెక్టర్ అవుతారు నేనైతే మంచి పూర్తిగా కోరుకుంటాను అని మినిమం చెప్పాలి రియాలిటీ మీకు తెలిసి ఉండొచ్చు నా వైపు నుంచి నాకు కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివిటీ పంపించాలి కదా సో ఇది దైవం దైవం అంటే నమ్మకం ఓకే నమ్మకాన్ని ఇంకా లేని వాడి దగ్గర కొంతమంది డిప్రెషన్ లో ఉంటారు వాళ్ళని కూడా బయటకు తీసుకొస్తే దైవ అనుగ్రహం అనేది సో ఇది బేసిక్ గా దేవత అనుగ్రహం గురు శాపం గురు అనుగ్రహం గురు అనుగ్రహం అంటే పాజిటివ్ గా మాట్లాడు దైవ అనుగ్రహం అంటే వేరే వాళ్ళు కాన్ఫిడెన్స్ ని ఎస్టాబ్లిష్ చెయ్యి తర్వాత స్త్రీ శాపం ఇది చాలా మందిలో ఉంటుంది చాలా మందికి తెలియదు స్త్రీ శాపం ఏంటంటే స్త్రీతో గేమ్స్ ఆడకూడదు స్త్రీతో గేమ్స్ ఎలా అంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పాను అనుకోండి నిజంగా ప్రేమించాలి కొంతమంది అబద్ధాలు చెప్పి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి చిరిగేసి తర్వాత పారిపోతారు అప్పుడు స్త్రీ శాపం అని తగులుతుంది కొంతమంది ఇవాళ జీవితంలో హైదరాబాద్లో మనం జస్ట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగానే ఉందామని చెప్తారు తిరుగుతారు మళ్ళీ ఏదో విడిపోతారు అయిపోయింది ఏ మనసులు దెబ్బ తినవు కొంతమంది మాత్రం నేను పెళ్లి చేసుకుంటాను నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పి ఆమె దగ్గర డబ్బులు తీసుకొని ఆమె దగ్గర నగలు తీసుకొని పారిపోతారు ఇది స్త్రీ శాపం అలానే పురుష శాపం అనేది కూడా ఒకటి ఉంటది స్త్రీ కూడా చేయొచ్చు ఆమెకు కూడా తగులుతుంది చాలా మంది అబ్బాయిలు సూసైడ్ చేసుకుని ఉన్న వాళ్ళు ఉన్నారు అమ్మాయిలు మోసం చేయడం వల్ల స్త్రీ శాపం పురుష కూడా ఉంటుంది ఇది నేను చెప్దాం అనుకుంటున్నాను స్త్రీ శాపం ఒకటే ఉంటుంది స్త్రీ లేవు చాలా మహానుభావులు అనుకుంటారు పురుషులు కూడా చాలా గొప్పలు కానీ ఎక్కువగా స్త్రీ శాపం అనే మాట్లాడతారు కదా ఎందుకంటే ఎందుకంటే మగవాళ్ళు ఎక్కువ మోసం చేస్తారు అది కూడా నిజమే కానీ ఇది కలియుగం కాబట్టి ఆడవాళ్ళు కూడా మోసం చేస్తున్నారు కాబట్టి నేను పురుష శాపం అనేది యాడ్ చేస్తున్నా నేను యాడ్ చేస్తున్నా శాపం శాపమే ప్రేమలు మోసం చేయడం శాపం వేస్తే స్త్రీకి మోసం చేస్తే స్త్రీ శాపం మగవాడికి మోసం చేస్తే మగ శాపం ఉంటది శాపం కూడా ఎవడని ఏడిపిస్తే అది ఎక్కడికి పోదు ఆ శాపం శాస్త్రం అనేది చేంజ్ అవుతూ ఉంటది టైం అనేది చేంజ్ అవుతూ సందర్భాన్ని బట్టి ఏదైనా ఎదురాన్ని ఏర్పకూడదు సో మనం స్త్రీ శాపం దేవతా శాపం గురు శాపం ఈ మూడింటి నుంచి బయటపడాలి బయట పడితేనే సక్సెస్ ఉంటది నేను చెప్పినట్టు గురువులు చెప్పేది వినండి ఎదురు వాళ్ళులో నమ్మకాన్ని ఎస్టాబ్లిష్ చేయండి స్త్రీని గౌరవించండి వాళ్ళతో ఆటలాడొద్దు చాలు